హలో అండి, అందరికీ నమస్కారం. ఈజీగా తయారు చేసుకునే సేమియా ఉప్మా ఈరోజు తయారు చేస్తున్నాను. ఒక కప్పు సేమియాని అర స్పూన్ నెయ్యి వేసి ఇలా వేయించుకొని ఒక పాత్రలో తీసి పక్కకు పెట్టుకోవాలి. అర స్పూను నూనె వేసి అర స్పూను ఆవాలు, అర స్పూన్ పచ్చశనగపప్పు, ఒక స్పూను వేరుశనగ గుండ్లు, ఒక స్పూను పచ్చిమిర్చి ముక్కలు, 2 స్పూన్ల ఉల్లిపాయ ముక్కలు వేసి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి ఇలా మొత్తం మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టుకున్న సేమియా వేసి మొత్తం మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని 2 స్పూన్ల రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ వేసుకొని మొత్తం కలిపి కుక్ అయ్యేంత వరకు చూసుకోవాలి. ఒక టమాటో సన్నగా తరిగి వేసుకోవాలి. అర స్పూను నెయ్యి, అర స్పూను ఉప్పు వేసి మొత్తం కలపాలి. ఒక 2 మినిట్స్ కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవాలి. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఇందులో శనగపప్పు, వేరుశనగ గుండ్లు, టమాటో వేసాను కాబట్టి హెల్తీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసి పెట్టండి, ఈజీగా తయారవుతుంది.